3 రోజుల నుంచి కూడా మా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ మహిళా సంబరాల కార్యక్రమానికి హాజరైనందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెనకోళ్ళకి వినపడుతుందా? వినపడుతుందా ఆడబిడ్డలు? డన్. సభకు నమస్కారం. సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, నా మంచి మిత్రులు, ఈ భద్రాచలం డాక్టర్ గారు పల్లం వెంకట్రావు గారికి, పక్కనే ఉన్న పినపాక శాసనసభ్యులు మరొక మిత్రులు పాయం వెంకటేశ్వరరావు గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ ఐటీడీఏ పిఓ గారికి, గౌరవ అడిషనల్ ఎస్పీ గారికి, గౌరవ లక్ష్మీనారాయణ గారికి, గౌరవ బ్రహ్మయ్య గారికి, గౌరవ సీతన్నకు, అదే రకంగా మా జడ్పీటీసీ ఎక్స్ అక్క గారికి, వేదిక మీద చాలామంది నాయకులు ఉన్నారు, అన్ని శాఖల అధికారులు ఉన్నారు. వేదిక ముందు నా భద్రాచలం నియోజకవర్గ నా కుటుంబ సభ్యులు, నా ఆడబిడ్డలు, అక్క చెల్లెళ్ళు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, అదే రకంగా మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున శిరస వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ఇంతకుముందే డాక్టర్ గారు చెప్పారు, మంచి కొలిమిలో పెట్టినట్టు లోన గదిలో మనందరినీ పెట్టాడు. చెమట్లు గారుతున్నాయి మా ఆడబిడ్డలకి మాకు. చాలా సంతోషం. ఈ ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో నా ఆడబిడ్డలకి ఒక భరోసా, భద్రత. గడిచిన ఈ 18 నెలలలో మీ కష్ట ఫలితంగా వచ్చిన ఈ ప్రభుత్వంలో ఏం చేసుకున్నామో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మేము చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనాడు మీ రక్తాన్ని చెమటగా వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి 10 సంవత్సరాల రావణ కాష్ట పరిపాలనకి చరమగీతం పాడి పేదోడి ప్రభుత్వం రావాలని, ఆ పేదోడి ప్రభుత్వం రావాలంటే ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా మీరు దీవించారు. అంతేకాదు, పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఇందిరమ్మ పార్టీకి సంబంధించిన అభ్యర్థిని మంచి మెజార్టీతో మీ దీవెనలతో గెలిచాడు. ప్రధానంగా మీరు గమనించాల్సింది ఒక్కటే, ఈ పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఏవైతే మీకు చెప్పిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా చెప్పిన మాట ప్రకారం తూచా తప్పకుండా పేదవాడికి ఏవైతే అవసరం ఉంటుందో, పేదవాడికి ఏది చేస్తే మంచి జరుగుద్దో ఆ కార్యక్రమాలన్నీ ఎన్ని ఇబ్బందులు, కష్టాలు, అవాంతరాలు, అవహేళనలు జరిగినా నా పేదోళ్లు సుఖంగా ఉండాలి అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మన ప్రభుత్వం కానీ ఈనాడు మీకోసం పనిచేస్తుందన్నది నిజం. ప్రధానంగా ఈ పావలా వడ్డీకి డ్వాక్రా మహిళలకు ఇచ్చే కార్యక్రమే ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి. ఆనాటి 10 సంవత్సరాలలో, ముఖ్యంగా చివరి 5 సంవత్సరాలలో సుమారు 3,750 కోట్లు నా ఆడబిడ్డలకు చెల్లించాల్సిన పావలా వడ్డీ బాబ్తో డబ్బులు ఆనాటి ప్రభుత్వం ఇవ్వలే. తొండాటాడింది. ఎన్నికలైన తర్వాత మళ్ళీ ఇస్తామని ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చెప్పిన అబద్ధం చెప్పకుండా, చెప్పిన మాయమాటలు చెప్పకుండా మార్చి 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 చెప్పి 2 పర్యాయాల అధికారంలోకి వచ్చి మూడోసారి మీరు అందరూ గమనించారు, ఇది తొండాట ఆడుతున్నాడు, ఇతనికి బుద్ధి చెప్పాలని మొన్నటి ఎన్నికల్లో మీరు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు. మన ప్రభుత్వం ఈ 18 నెలలలో సుమారు 875 కోట్ల రూపాయలు పావలా వడ్డీకి సంబంధించింది మీ ఖాతాలోకి జమ చేసే దాంట్లో భాగమే ఈరోజు చివరి విడత ఇప్పుడు ఇచ్చేది మీకు చెక్కులు ఇవ్వబోతున్నాం. ఈ నియోజకవర్గానికి కేవలం 326 కోట్ల రూపాయలు, 3 కోట్ల 26 లక్షల రూపాయలని మరికొద్ది సేపట్లో మీకు చెక్కు ఇవ్వబోతున్నాం. అంతేకాదు, అన్న మాట ప్రకారం మహిళలకి 200 యూనిట్లు ఉచిత కరెంటు, 500 రూపాయలకి గ్యాస్ మద్దు, పేదోడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల వరకు రాజు ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా మంచి వైద్యం. మొన్న ఉగాది నుంచి పెద్దోళ్ళు తినే సన్న బియ్యం 3 రోజుల క్రితం నుంచి 10 సంవత్సరాల నుంచి ఇవ్వని రేషన్ కార్డులు. అంతేకాదు, రేషన్ కార్డు ఉన్నా మీకు బిడ్డ మనవడు మనమరాలు పుడితే ఆ రేషన్ కార్డులో వాళ్ళ పేరు ఎక్కించే అవకాశం లేదు. కోడలు ఇంటికి వస్తే ఆ పేరు కూడా ఎక్కించే అవకాశం లేదు. ఆనాటి ప్రభుత్వంలో సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 16 లక్షల మంది పేర్లు పాత రేషన్ కార్డులు జమ చేయటంతో పాటు 5,75,000 కొత్త కార్డులు కూడా మన ప్రభుత్వంలో ఈనాడు ఇచ్చుకోవటం జరుగుతుంది.
అంతేకాదు, ఇందిరమ్మ ఇల్లు గురించి ఇందాక మిత్రులు చెప్పారు. మొదటి విడత 3500 ఇళ్ళు ఇచ్చాం, మరొకసారి 1000 ఇళ్ళు ఇచ్చాం. మళ్ళీ ఎమ్మెల్యే గారు అడుగుతున్నాడు, 1500 మందికి మళ్ళీ లిస్టు తయారు చేయమని గౌరవ ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాను. అంటే మొదటి విడత వచ్చిన వాళ్ళే కాదు, రెండో విడత వచ్చిన వాళ్ళే కాదు, ఇంకా 3 విడతలు మీకు ఇల్లు వస్తాయి. ఏ ఆడబిడ్డ కూడా నాకు ఇల్లు రాలేదని నిరుత్సాహపడాల్సిన పని లేదు, అభద్రతకు లోను కావాల్సిన పని లేదు. ఇది గిరిజన ప్రాంతం కాబట్టి మీ దీవెనలతో ఉన్న మన ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ గిరిజన ప్రాంతంలో ఏ ఆడబిడ్డని అర్హులై ఉంటే చాలు, నీది ఏ పార్టీ అని అడగం, నీది ఏ కులమని అడగం, నీది ఏ మతమని అడగం, చివరికి ఎన్నికల్లో మాకు ఓటేస్తామా అని కూడా అడగం. పేదవాడు అయ్యింటే చాలు, ఆ పేదవాళ్ళు నా ఆడబిడ్డల పేరుతోనే ఆ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుద్ది. ఎందుకంటే మా అన్న పేరుతో ఇస్తే ఆ సర్టిఫికెట్ ఏడో దగ్గర తాకట్టు పెడతాడు. అదే నా ఆడబిడ్డకి ఇస్తే ఆ కుటుంబాన్ని చక్కదిద్దుద్ది కాబట్టి, తల్లిలా ఆ కుటుంబాన్ని ఆదరిస్తుంది కాబట్టి ప్రతి కార్యక్రమం ఆడబిడ్డ పేరుతోనే ఇచ్చే కార్యక్రమాన్ని ఈనాడు మన ప్రభుత్వం చేపట్టింది. మీకు ఒక్కటే విషయం చెప్తున్నా, గడిచిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని దీవించారు, పార్లమెంటులో దీవించారు. రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా మీరు గెలిపించిన ఈ ప్రభుత్వం గట్టిగా మీకు మళ్ళీ పనిచేయాలి అంటే తప్పకుండా మీ దీవెనలు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ చెమటలో మిమ్మల్ని ఎక్కువసేపు ఉంచడం నాకు ఇష్టం లేదు కాబట్టి దయచేసి మరొక్క పొద్దు తప్పకుండా ఇంకా కుశల ప్రశ్నలతో మీ ప్రాంతానికి వచ్చి కలుస్తానని మనస్ఫూర్తిగా మా ఆడబిడ్డలకు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you.